Epione pain management and regenerative centre. ఇక మీ నొప్పులు శాశ్వతం కావు.
Hi hello welcome to R T V health. నేను మీ దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ డైటీషియన్ అబితా చిలుకూరి గారు. వారిని అడిగి అనేక డైట్లో మనకు వచ్చే అనేక సందేహాల గురించి తెలుసుకుందాం. Generally food is an art, food is a science అంటారు. మనం తీసుకునే ప్రతి ఆహార పదార్థం మన ఆరోగ్యాన్ని అలానే మన లైఫ్ స్టైల్ని డిసైడ్ చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఇవన్నీ పట్టించుకోకుండా మనం అనేక అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటాం. సో డైట్ యొక్క ఇంపార్టెన్స్ని అలానే ఏ సమ్మర్లో ఏ డైట్ తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటామో ఇలాంటివన్నీ మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. హలో, ఎలా ఉన్నారు?
హాయ్, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. జనరల్గా సమ్మర్లో మనం కొంతమంది చూస్తూ ఉంటాం డిహైడ్రేట్ అవుతూ ఉంటారు. అలానే ఏరియేటెడ్ డ్రింక్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. దాహం అయింది కదా అని ఏరియేటెడ్ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటారు. అసలు సమ్మర్లో మనం ఎలాంటి డైట్ ఫాలో అవుతే మంచిదంటారు?
ఓకే. ఇప్పుడు సో, యాక్చువల్లీ వాటర్ ఏంటి అంటే మన బాడీలో almost fifty to seventy percent is made up of water అనమాట. లైక్ బ్లడ్ కావచ్చు, ఈవెన్ మన ఆర్గన్స్ కానీ, టిష్యూస్ కానీ వాటన్నిటిలో వాటర్ ఉంటుంది. ఈవెన్ ఫర్ బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా మనకి వాటర్ ఇంపార్టెంట్. సో, మన బాడీలో వాటర్ కంటెంట్ ఈ డీహైడ్రేషన్ వల్ల కానీ, ఈ పర్స్పిరేషన్, స్వెట్ రావడం, సమ్మర్ టెంపరేచర్స్ రేజ్ అవుతున్నాయి చాలా బయట. సో, ఇవన్నీ అవ్వడం వల్ల మనకి బాడీలో కొంచెం వాటర్ లెవెల్స్ తగ్గడం, డీహైడ్రేషన్ అవ్వడం ఇవన్నీ అవుతుంటాయి.
Okay.
So, to keep it in balance మనం ఏం చేయాలి అంటే ఎక్కువ వాటర్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. లైక్ ఇన్ కేస్ ఇప్పుడు మనకి చాలామందికి వాటర్ జస్ట్ ప్లెయిన్ వాటర్ లాగా తీసుకోవడం ఇష్టం ఉండదు. సో, అట్లాంటి వాళ్ళు లైక్ ఈవెన్ బటర్ మిల్క్ కానీ, like lemon water, lemon juice or else something like lassi కానీ ఏమైనా అట్లాంటివి చేసుకొని they can drink.
Okay.
And even like ఇప్పుడు మనకి ఫుడ్‌లో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది. లైక్ ఇప్పుడు fruits తీసుకున్నట్టయితే మనకి దాంట్లో స్ట్రాబెర్రీస్ ఉంటాయి, పైనాపిల్స్, యాపిల్స్ ఉంటాయి, kiwis and even this vitamin C ఉన్న fruits అన్నిట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇప్పుడు సమ్మర్‌లో స్పెషల్‌గా ఏంటి అంటే మనకి ఐస్ యాపిల్స్ వస్తాయి. తాటి ముంజలు అంటారు.
అవును.
సో, ఈవెన్ అవి కూడా దాంట్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ Even ఈ ఐస్ యాపిల్స్ అనేటివి డయాబెటిక్ పీపుల్‌కి కూడా చాలా మంచివి.
Okay.
వాటికి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. సో, షుగర్ వాళ్ళకి ఆహ్, షుగర్స్ రేజ్ అవుతాయి అన్న ప్రాబ్లమ్ కూడా ఉండదు. They can have it as well.
Okay.
And మన స్కిన్‌కి కూడా చాలా మంచిది.
ఓకే.
అండ్ వెజిటబుల్స్‌కి వచ్చేస్తే మనం క్యారెట్స్, రాడిషెస్, ఈవెన్ పాలకూరలో కూడా ఎక్కువ వ వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది.
ఓకే.
కానీ మనం దాన్ని ఫ్రైడ్ ఫార్మ్‌లో అట్లా తీసుకోవడం వల్ల వాటర్ కంటెంట్ అనేది పోతుంది దాంట్లో నుంచి. సో, బెటర్ దాన్ని కొంచెం బ్లాంచ్ కానీ, కొంచెం బాయిల్ చేసుకొని లైక్ జ్యూస్ కానీ చేసుకొని తాగితే it will help us out. Even టొమాటోస్‌లో కూడా there is lot of water content. And చాలామందికి రా టొమాటోస్ తినే అలవాటు ఉంటుంది. So, it is very bad habit అనమాట. టాక్సిన్స్ ఉంటాయి టొమాటోస్, రా టొమాటోస్‌లో. So, what we have to do అంటే కొంచెం బాయిల్ చేసుకొని లైట్‌గా లైక్ స్ట్యూ చేసుకొని ఏమైనా చేసుకొని తినాలన్నమాట. రా తినకూడదు టొమాటోస్‌ని.
Okay. ఓకే.
సో కొంత మ- మనం స్కిన్ కూడా హైడ్రేషన్గా ఉంచుకోవాలంటే ఏ ఏమేమి డ్రింక్స్ తీసుకోవాలంటారు, healthy drinks like?
Okay. And సమ్మర్‌లో మనకి అందరికీ క్రేవింగ్స్ అవుతాయి కదా! Fizzy drinks, cool drinks, aerated drinks, sodas ఇవన్నీ తాగాలని. బట్ దాంట్లో కార్బన్ డైఆక్సైడ్, షుగర్ కంటెంట్ చాలా హై ఉండడం వల్ల skin కూడా కొంచెం పాడవుతూ ఉంటుంది.
Okay
అండ్ even మనకి సిస్టమ్ మెకానిజం స్లో అయిపోతూ ఉంటాయి.
okay
మెటబాలిజం లో అవుతుంది. సో, అట్లా కాకుండా మనం జస్ట్ ఒక ఫ్రూట్ కానీ, vegetable like water content ఉన్న వెజిటబుల్, వాటర్ మెలన్స్‌లో కూడా హై వాటర్ కంటెంట్ ఉంటుంది కదా!
okay
సో, జస్ట్ దాన్ని గ్రైండ్ చేసుకొని వాటర్‌లో వేసుకొని కొంచెం అట్లా water in vegetable or fruit induced water like అట్లా ఇన్‌ఫ్యూజ్ చేసుకొని తాగడం వల్ల it will help out. And even skin వచ్చేసరికి మనకి గుడ్ క్వాలిటీ ఫ్యాట్స్ అనేవి చాలా important. Mono unsaturated fatty acids, poly unsaturated fatty acids ఇవన్నీ మనకి దేంట్లో అంటే ఆహ్, ఫ్లాక్స్ సీడ్స్‌లో ఉంటాయి, సోయాబీన్ ఆయిల్‌లో and even nuts, oil seeds, fish ఇవన్నిట్లో ఉంటాయి.
okay okay okay
సో, ఇవి తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది కొంచెం వ్రింకిల్ అవ్వకుండా హైడ్రేటెడ్‌గా ఉంటుంది.
ఓకే సో ఇంకే coming to like our skin, skin మనకి అందరికీ చాలా ఇంపార్టెంట్ అంటాం.
yeah!
సో స్కిన్ మనం హైడ్రేషన్గా ఉంచుకోవాలంటే, అలానే లైక్ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్స్ అయితే మంచిది?
ఓకే. స్కిన్ హెల్త్ అనేసరికి మనకి సమ్మర్‌లో యూజువల్‌గా చాలా skin issues, skin problems, skin infections అన్నీ వస్తుంటాయి. సో, అట్లా రాకుండా ఉండాలి అంటే మెయిన్ థింగ్ which helps అనేది సబ్జా సీడ్స్ అనమాట.
ఓకే
ఇవేం చేయాలి అంటే ఒక థర్టీ మినిట్స్ వాటర్‌లో ఒక థర్టీ మినిట్స్ సోక్ చేసి అవి మొత్తం ఇట్లా వైట్ కోటింగ్ అనేది ఫార్మ్ అయిన తర్వాత దాన్ని మనము లైక్ ఏదైనా వాటర్‌లో కానీ, లైక్ నిమ్మకాయ రసంలో కానీ, దేంట్లో అయినా మనం దాంట్లో వేసుకొని కన్జ్యూమ్ చేసినట్టయితే మనకి స్కిన్ ఇష్యూస్ ఏమీ రాకుండా ఉంటాయి.
okay okay
skin infections నుంచి చాలా ప్రొటెక్ట్ చేస్తాయి మనల్ని సబ్జా seeds.
okay
And then calories కూడా చాలా లో ఉంటాయి. డైట్ చేసే వాళ్ళందరికీ కూడా బాగా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
okay
At the same time sabja seeds are very high in protein also. So, మనకి స్కిన్ హెల్త్‌కి చాలా హెల్ప్ చేస్తాయి. At the same time like ఈ సన్ ట్యాన్ ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా సమ్మర్‌లో.
sun protection.
యాహ్! సన్ Protection కావాలి అంటే మెయిన్‌లీ హెల్ప్ చేసేది అంటే జింక్, సెలీనియం ఇట్లా మైక్రో nutrients ఉంటాయన్నమాట.
Okay
సో, మనకి జింక్ ఏం చేస్తుంది అంటే ఐరన్ ఇంకా కాపర్‌తోని ఇన్ రిలేషన్‌లో వర్క్ చేసి కొంచెం యాంటీ ఆక్సిడెంట్‌గా వర్క్ చేయడం వల్ల మనకి స్కిన్ డ్యామేజ్ అనేది తగ్గుతుంది యూవీ రేస్ నుంచి.
okay okay okay
so, దానివల్ల ఏమవుతుంది అంటే మనకి లైక్ మనకి fruits లో కూడా జింక్, సెలీనియం ఇవి దొరుకుతాయి. మ్యాంగోస్‌లో, పొమగ్రానేట్స్‌లో, నట్స్ కానీ, ఆయిల్ సీడ్స్ కానీ, హోల్ గ్రెయిన్స్, మళ్ళీ legumes, meet, beans ఇవన్నీ తినడం వల్ల కొంచెం ఇవన్నీ రావడం వల్ల మనకు కొంచెం స్కిన్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.
yeah okay okay
అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి.
ఓకే
యాంటీ ఆక్సిడెంట్స్ అనగానే first very rich in antioxidant అంటే విటమిన్ సి ఉన్న fruits, లెమన్స్ కానీ, oranges, బత్తాయి రసం ఇవన్నీ వస్తాయి.
lemons okay
Pineapples, strawberries, all the berries are very rich in vitamin C.
okay C
సో ఇవన్నీ తీసుకోవడం వల్ల కూడా మనకి స్కిన్ ప్రొటెక్షన్ అనేది జరుగుతుంది.
ఓకే.
ఈవెన్ క్యారెట్స్ కూడా, పపాయాస్, చాలా మందికి తెలియంది ఏంటి అంటే పపాయాస్ ఇవి తినడం వల్ల విటమిన్ ఏ ఉంటుంది కదా, it will help in skin health అనమాట.
అవును.
స్కిన్ హైడ్రేటెడ్గా, షైనీగా ఉంచుతుంది. So papaya is also very important skin health రెజిమ్లో.
Okay. Okay. So coming to kids, like చాలామంది కిడ్స్ వెళ్ళి బయట ఆడుకుంటూ ఉంటారు అండ్ వాళ్ళకి you know junk food ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు.
యాహ్!
అలానే ఏరియేటెడ్ డ్రింక్స్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటారు ఈ సమ్మర్లో. సో కిడ్స్కి ఎలాంటి డైట్ ఫాలో అయితే మంచిది అంటారు?
కిడ్స్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అనగానే వాళ్ళకి ఫుల్ అందరు బయట ఆడుకుంటుంటారు ఫ్రెండ్స్తో అండ్ ఆల్, బయట బాగా ఎండకి ఎక్స్పోజ్ అవుతూ, అండ్ వాళ్ళు ఎక్కువ యాక్టివిటీ లెవెల్స్ ఎక్కువ ఇంక్రీజ్ అవ్వడం వల్ల they tend to get more hungry faster.
అవును. హా.
దానివల్ల ఇంకా వాళ్ళకి ఈజీ ఫుడ్ క్రేవింగ్స్ అవుతున్నాయి కదా అని చెప్పి we give them like chips, processed food ఇవన్నీ ఇచ్చేస్తుంటారు.
అవును.
సో అట్లా కాకుండా కొంచెం హెల్తీ స్నాకింగ్ అనేది వాళ్ళకి అలవాటు చేయాలన్నమాట.
Okay.
Healthy స్నాకింగ్ అంటే కొంచెం ప్రోటీన్ స్నాక్స్ ఏవైనా, బాయిల్డ్ చన్నా కానీ, బాయిల్డ్ స్ప్రౌట్స్, బాయిల్డ్ రాజ్మా ఇట్లాంటివి ఏమైనా కొంచెం, వెజిటబుల్ సలాడ్ దానిపైన కొంచెం lemon with some salt and pepper sprinkle చేసి ఇవ్వడం, ఫ్రూట్ చాట్ చేసి ఇవ్వడం, Fruit salads ఇవన్నీ ఇస్తే కొంచెం వాళ్ళకి హెల్తీ కూడా ఉంటుంది.
Okay. Okay.
They will not feel so hungry because vegetables are very rich in fiber కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఆకలి ఫాస్ట్గా వేయదు.
Okay. హా.
They will be filled. So it will help with hunger as well as వాళ్ళకి స్నాక్ క్రేవింగ్స్ కూడా అయిపోతుంది. సో మనకి హెల్తీ స్నాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ ఎక్కువ ఇవ్వడం వల్ల, ఏరేటెడ్ డ్రింక్స్ ఇవన్నీ ఇస్తే ఫ్యూచర్లో they will develop chance of like ఒబేసిటీకి కానీ డయాబెటీస్కి కానీ చాలా ఎక్కువ ప్రోన్ అవుతారు వాళ్ళు.
Okay.
So better we have to start it from the childhood itself.
Okay. So వాళ్ళు ఎక్కువ హెల్తీగా ఉండాలంటే Junk foods కాకుండా హెల్తీగా ఏదైనా fruits కానీ అట్లా Vegetables తీసుకుంటే మంచిది అంటారు.
Yeah! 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 And water కూడా, లైక్ ఒక water bottle we have to give them, carry చేసుకోమని.
yeah! జనరల్గా వాళ్ళు వాటర్ అంటే ఎక్కువ కన్జ్యూమ్ చేయరు.
యాహ్!
సో ఆల్టర్నేటివ్ ఏదైనా ఉందంటారా?
ఆల్టర్నేటివ్ అంటే they can have like ఇవి మనకి ఎలక్ట్రోలైట్ డ్రింక్స్ కానీ, మనం వా ఎలక్ట్రోలైట్స్ కలిపిచ్చేయడం కానీ, అట్లాంటివి ఏమైనా చేసుకోవచ్చు.
హా. Okay. ఓకే.
ఆర్ ఎల్స్ లైక్ ఏమైనా జ్యూసెస్ టైప్ ఏమైనా చేసి ఇవ్వచ్చు. చిల్డ్రన్ కాబట్టి వాళ్ళకి ఏమి మనం ఏమి చేయలేం కదా!
Okay.
వాళ్ళు తాగరు వాటర్ కాబట్టి.
Okay. Okay. అవును.
Now it's hydration is very important. So we can just give them some juices or powder of glucose mixed in it, something like that.
Okay. So thank you. Thank you so much.
Yeah!
So చూశారు కదండి, సమ్మర్లో ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి, ఎటువంటి హై హైడ్రేషన్ ఉండాలంటే ఎటువంటి డ్రింక్స్ తీసుకోవాలో. సో ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.